అటు సైడ్ వెళ్ళాం కదా. షాప్ పేరు
మీరు రెడీ అయ్యి వచ్చారా పాపం.
లేదమ్మా, అయిపోయింది, ఆపేసామ్మా. చెక్క భజన చూసినావు కదా? చెక్క భజన చూసిందా?
ఆ! ఏమైంది అసల?
ఓవర్ క్రౌడ్ అయింది.
ఆహా!
ఏదన్నా తొక్కిసలాట జరిగితే ఇబ్బంది పడితే ఇబ్బంది అయిపోతుందని అంతే, ఇంకేం లేదు.
ఆ! ఓహ్! ఆ! సరే.
అది
నువ్వు బయట ఎప్పుడైనా ప్రోగ్రామ్ పెట్టు, బయట పెట్టు, అబ్దులీలో వఫ్రాలో పెట్టు, వస్తారు, వచ్చే వాళ్ళు వస్తారు, రాని వాళ్ళు లే.
అట్లా పెట్టలేం లేదు. లే, వఫ్రాలో అట్లాగా లే, వఫ్రాలో పెట్టేది కాదు.
ఆ.
ఇది ఏంటంటే ఇంతమంది జనాల మధ్యలో ఆ, నేను
యాక్చువల్‌గా అది మిమ్మల్ని ఫాలో అయిపోయి వచ్చాం మేమసల. ఇలా వెళ్తదని.
ఇప్పుడు ఈ
కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు కదా.
<chuckles>
ప్రోగ్రామ్ అంతా చూడండి, షెడ్యూల్ చూడండి, ఎంత గంటలు, పదిన్నర వరకు ఉంది షెడ్యూల్.
లే, ఆ-
అవును. పదిన్నర వరకు.
ఇప్పుడు పర్ఫార్మెన్స్
ఆ! నాలుగు నుంచి
లేదంటే బేసార నైట్ పెట్టాలను,
చేసేవాళ్ళు కొన్ని వే కొన్ని వేల జనాలు
నాలుగు నుంచి పదిన్నర వరకు.
లే బేసార నైట్
మాస్టర్,
అవును.
పెడితే బయట ఉండే ఫ్యామిలీస్ మొత్తం వస్తారు, కోటింట్లో వాళ్ళు రాలేరు.
ఏం చేయాలి? ప్రోగ్రామ్ చేయడం కొత్త కాదులేనా, అంటే కొన్ని తెలియని సిచ్యువేషన్స్ అలా ఉంటాయి.
అర్థమైందా?
ఇప్పుడు ఏం తీసేస్తాండ్రు?
అంటే తొక్కిసలాట జరుగుతుందని భయపడ్డారు.
చాలా అదే అండి. చాలా
ఇప్పుడు లా బే
తొక్కిసలాట జరుగుతుంది
మందొస్తున్నారు. ఆ!
అవునా? ఏం తీసేస్తాండ్రు?
టోటల్ బంద్ చేసినారు.
ఆ?
తీసేస్తాండ్రు ఏమి?
క్రౌడ్ ఎక్కువైపోయింది.
అంటే క్రౌడ్ ఎక్కువైపోయి ఏదైనా తొక్కిసలాట ఏదైనా జరిగి ఇన్సిడెంట్ జరిగితే ఇబ్బంది అవుతుందని మేనేజ్మెంట్ వాళ్ళు వద్దన్నారు.
కష్టం. మేనేజ్మెంట్ వాళ్ళు వద్దన్నారా?
బయట అరుచుకున్నారు.
ఏ బయట ఏమో అరుచుకున్నారు, పోలీసు వాళ్ళు వచ్చినారు, ఏందేందో చెప్తున్నారు.
అంతా వట్టిదిలే, అది ఏం జరగలేదు.
లేదు,
ఏం జరగలేదు బయట,
ఆ?
పోలీసులు అంటే ఎక్కువ క్రౌడ్ వచ్చినారని పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ చేశారు.
ఏం లేదు.
ఈ షాపులన్నీ వ్యాపారం తగ్గిపోయినాయి.
లే ఎవరికి ఆడామె కొట్టినారంటున్నారు.
ఆ! వ్యాపారం ప్రాబ్లమ్ అవుతది కదా!
ఆ? ఆడామె కొట్టినారు.
లేదు లేదా
చిన్న చిన్న షాపులు కదండి, చిన్న చిన్న.
ఏమో తెలియదు. అలా దానివల్ల ఏం కాదు, దానివల్ల అలాంటి ఏం మా దృష్టికి రాలేదు. లేదు లేదు, ఏం లేదు. ఎక్కువ క్రౌడ్ అవడం వల్ల పొరపాటున ఏదైనా తొక్కిసలాట జరిగితే, ఏదైనా మనం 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 మన కోసం వచ్చినారు, ఏదైనా పొరపాటు జరిగితే ఏమైంది చూసినాక మొన్న తిరుపతిలో ఆడ ఏడ తొక్కిసలాట ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పి వాళ్ళు భయపడి వద్దన్నారు.
హ్మ్. అదే.
ఇరకాటం ఏం కాదన్న, ఒక రెండు వేల మంది పడతారు, ఐదు వేల మంది వచ్చినారు.
అవునవును. కరెక్ట్.
మీరు ఇచ్చిన అభిమానంకి
హ్మ్. ఫాలో అయ్యే వస్తామండి. బాగానే చేస్తుంటారు మీ ప్రోగ్రామ్స్.
మాలియాలో ఒకరు లేరు తెలుసు నీకు?
<chuckles>
మాలియా మొత్తం ఇండి ఉంది.
ఆ, మళ్ళీ పోలేదు.
ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ అంతా ప్రెస్ చేసుకున్నాం.
నిజమన్న. అదే అదే ప్రోగ్రామ్ అంతా. అవును.
ఆ?
ఖలాస్ రో ఖలాస్.
يا جماعة والله مشكلة صوت خلاص ما في.